హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మౌనిక. ఇప్పటి వరకు నేను తీసిన వీడియోస్లోకి వెళ్ళా చాలా హ్యాపీగా అనిపించిన వీడియో అంటే ఇదే అన్నమాట. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ వీడియో చూసాక. ఈ పార్సల్ నేను meeshoలో ఆర్డర్ పెట్టాను. జస్ట్ 98 రూపీస్కే ఎన్ని రకాల vegetable Seeds వచ్చాయో మీకు చూపిస్తాను చూడండి. అన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్న ఫోటో మాత్రం meeshoలో పెట్టారు. దాని కింద నేను చూసినప్పుడు 40 వెరైటీస్ అని ఉన్నది. అంటే నిజంగా 40 వెరైటీస్ వస్తాయా, ఒకసారి చేసేదే చూద్దాం, 98 రూపీసే కదా అనుకున్నాను. కింద రివ్యూస్ కూడా చూశాను. ఓకే పర్లేదు అనుకున్నాకనే ఆర్డర్ పెట్టాను. అసలు చూడండి ఎన్ని ప్యాకెట్స్ ఎన్ని రకాలు వచ్చినాయో. 40 వెరైటీస్ పోగా 41 వెరైటీస్ వచ్చినాయి అన్నమాట నాకు. నేను ఒక్కొక్కటిగా కింద ఫ్లోర్ పై వేసి చూపిస్తాను చూడండి. పాలకూర, అలసింతకాయ, తోటకూర, ఇది మిర్చి, కారం మిరపకాయలు, ఇది గుండ్రటి సొరకాయ, ఇది వాటర్ మెలన్, పుచ్చకాయ, ఉల్లిగడ్డల గింజలు, నేతి బీరకాయ, ఇది సోయా ఆకు, ఇది కూడా పాలకూర, గుమ్మడికాయ ఇది. అలాగే ఇది వచ్చేసి మెంతాకు, ఇవి పొడవాటి సొరకాయ గింజలు, ఇవి టమాటా గింజలు, అలాగే ఇది కొత్తిమీర, ఇవి పొడవైన వంకాయలు, ఇవి బీరకాయలు, ఇది ముల్లంగి, క్యాప్సికమ్, ఇది తెలీదు, ఎప్పుడు చూడలేదు కూడా దీన్ని నేను. ఇది దోసకాయ, సింగ్రా అంట, ఇది కూడా తెలీదు. క్యాలీఫ్లవర్, రెడ్ క్యారెట్, కంకి గింజలు, ఇది గుండ్రటి వంకాయలు, ఇది తెలియదు ఫ్రెండ్స్. ఇది బీన్స్, చిక్కుడుగాయ, ఇది తెల్ల వంకాయలంట, ఎప్పుడు చూడలేదు నేను. ఇది చేన్లలో దొరికే తోటకూర, బెండకాయలు, టిండా అంట, ఇది కూడా తెలీదు. ఇది బీన్స్, తెల్ల కాకరకాయలు, ఆవాలు, క్యాబేజ్.
కర్బూజకాయ గింజలు, ఇవి తెల్ల వంకాయలు, ఇవి నోల్కోల్ అంట, తెలీదు అవి కూడా. ఇది బీన్స్. ఫైనల్గా కంప్లీట్ అయ్యాయండి 41 వెరైటీస్ అన్నమాట. చూసారు కదా మీరు కూడా, కొంచెం కొంచెంగా చాలా వెరైటీస్ వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇంటి దగ్గర చాలామంది కూరగాయలు పెడదాం అనుకుంటారు కదా, ఇంటి దగ్గర అయినా కానీ లేదంటే చేనులో అయినా కానీ పెడదాం అనుకుంటారు కాబట్టి వాళ్ళకైతే కంపల్సరీ ఈ వీడియో అనేది యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోస్లో ఇవి ఎలా మొలుస్తాయి అనేది నేను చూపిస్తాను, చూడండి. Please like and subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.